తొమ్మిది పేర్లు నమోదు చేసుకున్నారండి.
అంతే అంటే మళ్ళీ లేట్ అయితే ఇబ్బంది లేదు, మళ్ళీ రెండు ప్రోగ్రాలు ఉన్నాయి సాయంత్రం.
మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశ్రతో బొట్టికే హెత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల ఉన్నారా? వరకే వారు ఉన్నారు. రెండో పేరు శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశ్రతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ వరద బుడ్డది వారు ఉన్నారు. మూడు శ్రీ బొడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆశ్రతో తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, బొడిచెల్ల వారు, ఆదికేశవరెడ్డి, అశ్వత్థామరెడ్డి వారి తరపున ఉన్నారు. నాలుగు శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశ్రతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ సుబ్రహ్మణ్యం విక్రమార్కుడు ఉన్నారు. ఐదు శ్రీ బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశ్రతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి ఉన్నారు. ఆరు శ్రీ మునిస్వామి ఆశ్రతో లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహార కంబైన్ రమేష్ నాయుడు గారు, రామాపురం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు ఉన్నారు. ఏడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతో నుస్సు వెంకటేశ్వర గారు, ఎడమకల్లు, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా వారి తరపున ఉన్నారు. ఎనిమిది శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతో దుర్గేశ్వర వెంకట పావని వెంకట అశ్విని గారు, గిద్దలూరు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. ఈ యొక్క సీనియర్స్ విభాగానికి సమయం ఇరవై నిమిషములు. టీం సభ్యులు ఏడు మంది, నాలుగు చెల్లాకోలలు. కర్ర తిప్పి కొట్టరాదు, తోకలు టచ్ చేయరాదు. ఆ చివర ఈ చివర బార్డర్ లైన్ పూర్తిగా ముందు ముందు టచ్ అయిన తర్వాతనే రాడ్ తీసి రాడ్డు మార్చాలి. ఫస్ట్ ఎవరు ఏడు మంది ఉంటారో చివరి వరకు కూడా వాళ్ళే ఉండాలి. సైడ్ బార్డర్ లైన్ టచ్ అయితే కొలతలు అక్కడికి వెళ్ళండి. తోకలు లైన్స్ మటుకు ఖచ్చితంగా కమిటీ వారు చూసుకోవాలి. ముందే చెప్తున్నాను, అటు చివరి లైన్ ఇటు చివరి లైన్, ఎందుకంటే నేను ఎక్కడో శాంతం ఉంటాను, ఆ లైన్ ఎక్కలేదంటే అవకలు అయ్యా ఈ లైన్ ఎక్కలేదని కన్స్ట్రక్షన్ కంప్లైంట్ ఉంటుంది.
ఇద్దరు సరిపోదు, అవల ఒకళ్ళు వీళ్ళ ఒకళ్ళు మన కమిటీ వాళ్ళు.
అందుకని ఒక చివరి ఒకళ్ళని ఇటు చివరి ఒకళ్ళని పురమాయించుకోండి.
లైన్ లైన్ తగిలితే పీకలు కొట్టు, పీకలు తెచ్చుకోండి.
లైను పీకలు లేకపోయి ఫస్ట్ జత పోటీ ఎనిమిది జతలకు కూడా కంటిన్యూగా ఉంటుంది.
అంటే బయట వాళ్ళు ఎక్కుతారు, పీక్ ఎత్తలేదు.
ఫస్ట్ జత పది గంటల నలభై ఐదు నిమిషాలకు ఎవరు వచ్చినా కూడా ఖచ్చితంగా రావాలి. పది నలభై ఐదు ఖచ్చితంగా, పది నలభై చెబుతున్నాం, ఖచ్చితంగా పదకొండుకైతే విజిల్ వేయాలి.
అంతేలే,
అది ముందే చెబుతున్నాం, దాదాపు గంట ముందు తీస్తున్నాం.
గంట ఉంది ఇప్పుడు
పోటీ కంటిన్యూ అండి, వర్షం వచ్చినా ఏదొచ్చినా కూడా పోటీ కంటిన్యూ నిర్వహిస్తున్నారు కమిటీ పెద్దల ఆధ్వర్యంలో.
అంతే.
డ్రా తీస్తున్నా, గమనించుకోవాలి రైతు సోదరులు మొత్తం కూడా. ఓకే, పోతే చిన్న వాళ్ళు ఏడు ప్రైజులు కదా మనం పెట్టింది. శ్రీ
ఒకడు ఒకడు
లేట్ అయితే మటుకు బాగుండదు, మళ్ళీ నన్ను నన్ను అనిపించొద్దు, మీరు లేట్ చేయొద్దు.
అయ్యా ఫస్ట్ ఎవరైనా కానీ ఫస్ట్ ఎవరైనా కానీ తొందరగా
పదకొండుకైతే విజిల్ వేయాలి కోర్టులో, గంట ముందు తీస్తున్నాం
సాయంత్రం మళ్ళా వర్షాలు పురసాలు అయితే
రమ్మని చెప్పండి.
అన్నా, చెప్తున్నా ముందుగానే, ఎందుకంటే గంట ముందు.
గాలి వచ్చినా కానీ ఇబ్బంది పడతాం.
శ్రీ చెన్నకేశవ స్వామి ఆస్తుతో గొట్టికే హెచ్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లా గోస్పాడు మండలం ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు.
సిస్టమ్ వాడిది
తీయాలి, రా తీయాలి.
కాడి కట్టేది లేదుగా.
ఏం లేదు.
లోపల రెండు
రెండు రెండో జతగా రెడీగా తీసపని అన్న, తీసపని. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశ్రతో పీవీఎస్ఆర్ బోస్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ వరద బుడ్డది మెయిన్ జత, వరద బుడ్డది.
ఇప్పుడు ఎక్కుతున్నాం.
ఏడు
ఎనిమిది
శ్రీ బొడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆశ్రమం తిండి నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరామరెడ్డి గారు, బొడిచెల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. ఆదికేశవరెడ్డి, అర్జున్ రెడ్డి, అశ్వత్థామరెడ్డి.
ఒకటి. తమ్ముడు నువ్వే రన్ చేసుకో.
బాయ్ మీరు రెడీ చేసుకోవాలి.
మీరు రెడీ చేసుకోమని చెప్పు.
శ్రీ బల్లిపురం పోలేరమ్మ తల్లి ఆశతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, సుబ్రహ్మణ్యం విక్రమార్కుడు.
ఆ.
ఎనిమిది రెండు వరుసలు వచ్చింది.
ఏ- ఏం స్వామి?
శ్రీ బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి అస్తో సయ్యద్ కలాం బాషా గారు పెసరాయి. బాయ్ మీరు పోండి. టిఫనా? మూడు సయ్యద్ కలాం బాషా గారు పెసరాయి మూడు. శ్రీ మునిస్వామి ఆస్తో లక్కు నాగశివశంకర్ గారు జేసీ అగ్రహారం అనకమాయిన రమేష్ నాయుడు గారు రామాపురం. తొమ్మిది. శ్రీ వెంకటేశ్వర స్వామి అసలు నుస్సు వెంకటేశ్వర్లు గారు ఎడమకల్లు. ఆరు.
ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అయిపోయింది.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశతో దుర్వేశ వెంకట అశ్విని గారు గిద్దలూరు. నాలుగు.
దేవుని చీటీ ఐదో చీటీ అండి.
పోటీకి రావాల్సిన వారు శ్రీ బొడిచెల్ల వీరాంజనేయ స్వామి ఆశ్రతో నక్షత్రారెడ్డి గారు, ధ్రువ సాయిరాం రెడ్డి గారు బొడిచెల్ల వారు మొదటి జతగా రెడీగా ఉండాలి. రెండో జతగా వెటిక హెత్తిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారు రెండో జతగా రెడీగా ఉండాలి. మూడో జతగా సయ్యద్ కలాం పాషా గారు పెసరవాయి గడివేముల మండలం నంద్యాల జిల్లా వారు మూడో జతగా రెడీగా ఉండాలి. నాలుగో జతగా దుర్వేసుల వెంకట అశ్విని గారు గిద్దలూరు గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా వారు నాలుగో జతగా రెడీగా ఉండాలి. ఐదు దేవస్థానం కాబట్టి ఆరో నెంబర్ ఐదుగా రావాలన్న ముస్సం వెంకటేశ్వర గారు ఆరో నెంబర్ ఐదో జతగా పోటీకి రెడీగా రావాలి. ఏడో నెంబర్ ఆరో జతగా పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లిపురం వారు అనుదాపు ఉంటుంది. ఏడో నెంబర్ ఆరో జతగా రెడీగా ఉండాలి. ఎనిమిది కూడా వేయండి పీవీఎస్ఆర్ బుల్స్. ఎనిమిదో నెంబర్ ఏడో జతగా రెడీగా రావాలి. చిట్ట చివరి జతగా లక్కు నాగశివశంకర్ గారు జేసీ అక్కడ అమ్మాయి రమేష్ నాయుడు గారు రామాపురం.
హలో, ఆరు ఏడు
మొత్తం తొమ్మిది జతలు డ్రా తీసామండి దేవస్థానం తరఫున.
అంటే ఏడు ఏడు ఎనిమిది పడిందిలే, ఐదో.
ఓకేనండి. మొదటి జత వారు.